హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే బెండకాయలో మనం రొయ్యలు వేసుకుని టమాటా వేసి కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈరోజు చేసి చూపిస్తున్నాను. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు తినని వాళ్ళు కూడా తింటారు, చాలా బాగుంటుంది నోటికి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. నేను ఒక అరకిలో బెండకాయలు ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్నాను. ముక్కలు ఇలాగే కట్ చేసుకోవాలి, పులుసుకి వేపుడికి కాకుండా మధ్య రకంగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను రొయ్యలు శుభ్రంగా కడిగి ఒక ఐదు ఆరు సార్లు కడిగానండి. కడిగి మళ్ళీ ఏడవసారి ఇలాగా మనం తేర్చి కడగాలి. ఫస్ట్ నుంచి కూడా మనం ఇలా గిన్నెలో వాటర్ పోసి మనం తేర్చి తేర్చి కడిగితే అడుక్కి వేసుకెళ్ళిపోద్దండి. అందుకే తెలియని వాళ్ళకి తెలుస్తుందని నేను చూపిస్తున్నాను. రొయ్యలు కడగటం కూడా ఈ విధంగా కడగాలండి. పై కొంచెం పైన రొయ్యలు తీసి అడుగున తేర్చి ప్లేట్లోకి తీసుకోవాలి. మనం ఫస్ట్ నుంచి కూడా కడిగింది అలాగే ప్రతిసారి ఇలా తేర్చి రొయ్యలు తీసుకుని ఆ నీళ్లు పాడబోసేసి మళ్ళీ నీళ్ళు పోసి అలా తీసుకోవాలండి. నేను శుభ్రంగా కడిగేసాను. ఇది ఆరు సార్లు కడిగానండి రొయ్యలు ఇలాగే సేమ్. ఇది ఏడోసారి. రొయ్యలు ఈ విధంగా కడుక్కుంటే మనకి ఇసుక లేకుండా శుభ్రంగా నీట్గా ఉంటుందండి. చక్కగా రొయ్యలు ఈ విధంగా కడుక్కోవాలి. నేను తెలియని వాళ్ళ కోసమని నేను చూపిస్తున్నాను ఇలాగా. ఎప్పుడు రొయ్యలు ఇలాగే ఎండు చేపలు ఏ అయినా సరే ఇలాగే కడుక్కోవాలి మనం. చూడండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఒక గుప్పుడు రొయ్యలు తీసుకున్నాను, రెండు పెద్ద సైజు టమాటాలు, ఒక మూడు ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిర్చి, అర కేజీ బెండకాయలు తీసుకున్నానండి. ఫస్ట్ మనం మూకుడు పెట్టేసుకుందాము. ఇందులో ఆయిల్ వేస్తున్నానండి. మూకుడు వేడయింది. ఫస్ట్ రొయ్యలు వేపడానికి మాత్రమే నేను ఆయిల్ వేసి వేసాను. చూడండి, రొయ్యలు వేసేస్తున్నాను. ఫస్ట్ రొయ్యలు ఫస్ట్ వేపుకోవాలండి. మామూలుగా వేస్తే నీసు వాసన వస్తాయి. వేపుకుంటే ఎండు చేప ఏదైనా సరే వేపుకోవాలి. ఫస్ట్ ఆయిల్లో వేపితే ఆ నీసు వాసన పోతుంది. మనం ఎంత శుభ్రంగా కడిగినా ఏం చేసినా నీసు వాసన పోదండి. లేకపోతే ఇలా ఆయిల్లో వేపుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. నేను రెండు ఉల్లిపాయలు పెద్ద సైజు తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక ఆరు తీసుకున్నాను. ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ వేస్తానండి, ఎందుకంటే ఆయిల్ కొంచెం సరిపోద్ది అనిపించింది నాకు. మనం ఆయిల్ ఎంత తక్కువ వాడితే అంత మంచిదండి. నేనైతే చాలా తగ్గించేసాను ఆయిల్ వాడతాం.
ఇందులో ఉప్పు వేద్దామండి. రొయ్యలు మనం వేపేసి తీయనవసరం లేదు. అదే ఎండు చేపలు అయితే మనం వేపేసి తీసేయాలి, ఇడిపోతాయి అనుకుంటే తీసేయచ్చండి. రొయ్యలు తీయనవసరం లేదు. ఎర్ర రొయ్యలండి ఇవి, గట్టిగానే ఉన్నాయి, అందుకని నేను తీయలేదు. ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసేసి రెండు నిమిషాలు వే మగ్గిన తర్వాత అప్పుడు ఉప్పు వేసాను. రాళ్ళ ఉప్పు సరిపడగా వేసానండి. ఉప్పు ఫస్టే మనం ఎక్కువ వేసుకోకూడదు, చివరిలో మనకు సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు టేస్ట్ చూసుకుని. అందుకే ఫస్ట్ మనం ముక్కలు మగ్గటానికి మాత్రమే వేసుకుంటున్నాము. మూత పెట్టేసి మగ్గనిద్దామండి. చూడండి చక్కగా మగ్గనాయి కదా. ఇలా మగ్గితే సరిపోతుందండి. ఎందుకంటే మనం బెండకాయ ముక్కలు వేసాక కూడా ఇంకా మగ్గుతాయి, అందుకని ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గితే సరిపోతుంది. చూడండి నేను చూపిస్తున్నాను, ఇలా మగ్గితే సరిపోతుంది. బెండకాయ ముక్కలు వేసేద్దామండి. చూడండి నేను కోసిన సైజులో కోసుకో కట్ చేసుకోవాలి ముక్కలు. మరీ ఫ్రైకి సన్నగా కాకుండా మరీ పులుసుకి పొడవుగా కాకుండా మధ్యస్థంగా ఈ విధంగా మనం ఈ కర్రీకి ప్రిపేర్ చేసుకోవాలండి ముక్కలు ఎప్పుడూను. నేను చూపించిన విధంగా విధమైన సైజులో బెండకాయ ముక్కలు కట్ చేసుకోవాలి బెండకాయ రొయ్యలు వండుకోవడానికి. ఈ సైజు అయితే చక్కగా సరిపోద్ది, చక్కగా మగ్గుతాయి. పులుసుకైతే మనం కొంచెం పొడుగ్గా కోసుకుంటాం కదండి బెండకాయ ముక్కలు. అదే ఫ్రైకి అయితే ఇంకా బాగా సన్నగా తరుగుతాం కదా, చక్రాలే సన్నగా తరుగుతాము, కానీ మధ్యస్థంగా ఇలా ఉండాలి ఈ కర్రీకి. రెండు మీడియం సైజు టమాటాలు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసానండి. బెండకాయ ముక్కలు ఒక ఒక సగం వేగిన తర్వాత మనం టమాటా వేసేయాలండి. ఎందుకంటే టమాటా కూడా మగ్గాలి కదా. ఇప్పుడు రొయ్యలు, ఉల్లిపాయలు, టమాటాలు, బెండకాయలు కలిసి మగ్గుతాయి అన్నమాట. ఇవి నాలుగు కలిపి మగ్గితే కర్రీకి టేస్ట్ వస్తుందండి. మూత పెట్టేసి మగ్గనిద్దాము. చక్కగా మగ్గనియండి. పసుపు వేసాను, ఒక అర స్పూన్ పసుపు వేసేసాను. కారం వేస్తున్నానండి ఇప్పుడు. కారం కూడా సరిపడగా వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు కా మూడు స్పూన్లు వేసాను. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి, మనం వేసేది రొయ్యలు కాబట్టి కారం కొంచెం పడుతుందండి. నేను మూడు స్పూన్లు వేసి కూడా ఇంకొంచెం వేసాను.
ఎందుకంటే రొయ్యలు కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. కారం బాగా పట్టనిద్దామండి ముక్కలకి, బాగా పట్టుకొనిద్దాము కారం. ఎందుకంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం బాగా పట్టుకుంటుంది ముక్కలకి. కారం సరిపడగా వేసుకోవాలండి. మనం ఆల్రెడీ రొయ్యలు వేసాం కాబట్టి మనం రొయ్యలు వేయకుండా ఉత్తి బెండకాయ తర్వాత టమాటా వేసుకుని కూడా ఇలా ఇగురు వండుకోవచ్చండి. చక్కగా చూడండి, గ్లాసుడు వాటర్ పోస్తున్నాను, ఇంకెందుకంటే ఎక్కువ వాటర్ పోయకూడదండి. బెండకాయ ముక్క బాగా మెత్తగా పేస్ట్ కింద అయిపోద్ది. సరిపడగానే పోసుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ పోయకూడదు. ఇది ఇగురు కాబట్టి చక్కగా మనం ఈ కర్రీకి మనం ఇలాగ పోసుకోవాలి. ఎగురు పెడతాం కాబట్టి దగ్గరికి ఎగురుపోద్దండి. మరీ నీళ్ళు ఎక్కువ పోస్తే పేస్ట్ కింద అయిపోతే ముక్క టేస్ట్ ఉండదు అనమాట. చక్కగా ఇలా మగ్గనిద్దామండి, ఉడకనిద్దాము. వాటర్ కూడా పోసేసాం కాబట్టి మూత పెట్టేసి ఉడకనిద్దామండి. చక్కగా ఉడకనిద్దాము. చూడండి చక్కగా ఎలా ఉడికిందో చూడండి, చాలా బాగుంది. ముక్క ముక్క కిందే ఉంది, ఉడికిపోయిందండి, చక్కగా ఉడికింది. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను నేను. కొత్తిమీర కూడా వేసేసి బాగా చక్కగా కలుపుకుని ఉడకనిద్దాము. ముక్క ముక్క కింద ఉంది, చక్కగా ఉడికిపోయింది. టేస్ట్ అద్దరిపోతుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. రొయ్యలు మనం టమాటా రొయ్యలు బెండకాయ కలిపి మనం ఇగురు పెడుతున్నాం కాబట్టి ఈ ఇగురు చాలా కొత్తిమీర మగ్గే వరకు మనం ఒక రెండు సెకండ్లైనా ఉడకనివ్వాలండి. కొత్తిమీర వేసాక వేయంగానే దింపేయకూడదు. ఊరికే జస్ట్ మూత పెట్టి మగ్గనిచ్చానండి నేను. అయిపోయిందండి ఇగురు, బెండకాయ ఎర్ర రొయ్యలు ఇగురు అయిపోయింది. స్టవ్ బంద్ చేసేసానండి, తీసేస్తున్నానండి కర్రీ. చూడండి చక్కగా ఉంది కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి రైస్లోకి కర్రీ. మనకి చపాతీల్లోకి వాటిలోకి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. చపాతీల్లోకి రొట్టెలోకి చాలా చాలా బాగుంటుంది కర్రీ.
బెండకాయ టమాటా ఎర్ర రొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా యాజ్ it ఈజ్గా ఒకసారి నేను చెప్పినట్టు చేయండి. తినని వాళ్ళు కూడా తింటారండి, అంత బాగుంటుంది. చక్కగా ఎర్ర రొయ్యలు చాలా బాగుంటుందండి బెండకాయలో వేసి వండితే. ఇలాగా ఇగురు రెడీ అయిపోయింది. బెండకాయ ఎర్ర రొయ్యలు టమాటా ఇగురు వేడివేడిగా రెడీ అయిపోయిందండి. మరి మీరందరూ కూడా మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తప్పనిసరిగా తెలియజేయండి. మరి ఉంటా అండి, బాయ్.